హాయ్ అండి. Welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వీడియో ఏంటంటే ఇది లాస్ట్ saturday vlog అండి. సో ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అండి, ఇంట్లోనే ఉంటున్నారనమాట. సో వాయిస్ అయితే ఇవ్వడానికి అస్సలు కుదరట్లేదు. అందువల్ల వీడియో అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? ఇంకా ఇవాళ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఓకేనా? మీరు ఇచ్చే ఒక లైక్ నాకైతే చాలా చాలా వాల్యుబుల్ అండి. సో మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా చాలా మందికి సజెషన్స్లోకి వెళ్తుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ ఒక 6, 6:30కి అలా లేసానండి. ఇంకా లేచిన వెంటనే ఇంకా వాటర్ అయితే తాగుతున్నాను. అది నార్మల్ వాటరా హాట్ వాటరా కాదండి, ఏదో ఒక వాటర్ అయితే కంపల్సరీ తాగాలి మార్నింగ్ టైంలో. ఇంకా వాటర్ అయితే తాగేసాను. మా లియో అయితే నిద్ర లేచిన వెంటనే నా వెనకాలే కిచెన్కి వచ్చేస్తాడనమాట. ఇంకా మా లియో ఎందుకు ఇలా ఉన్నాడో చెప్పేస్తాను ఆగండి. ఇంకా మేమైతే కొంచెం హెయిర్ స్టైలింగ్ చేపిద్దామని అయితే తీసుకెళ్ళాము. మేము తీసుకెళ్ళలేదులేండి, ఇంటికి వచ్చి చేశారనమాట. అంటే హెయిర్ స్టైల్ చేపిద్దామనే పిలిపించామండి. కానీ ఇంకా మా లియోకైతే ఫుల్గా స్కిన్ ఇన్ఫెక్షన్ అయితే అయ్యుండింది. మేము చూసుకోలేదు, హెయిర్ ఎక్కువగా ఉన్నింది కదా, సో మేమైతే గమనించలేదు. ఇంకా వాళ్ళు వచ్చి హెయిర్ స్టైలింగ్ అంతా చేసేదానికైతే కుదరదండి, ఇంకా ఇన్ఫెక్షన్ అయింది, ఫుల్ జీరో కట్ అయితే చేసేయాలన్నారు. సో అందుకోసం చేసామన్నమాట. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదండి. వాడినైతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా ఇన్ఫెక్షన్ అంతా క్యూర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా టీ పెట్టడానికైతే పాలు కూడా కాచేసానండి. ఇంకా పాలు కాగే లోపల ఆల్రెడీ కడిగి పెట్టిన గిన్నెలు ఉన్నాయి కదా, సో వాటిని అయితే సర్ది పెట్టేశాను. ఇంకా గిన్నెలు సర్ది పెట్టానా, ఇంకా షింక్లో అయితే గిన్నెలు ఉన్నాయన్నమాట. అవైతే తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇంకా టీ పని అయిపోయిన వెంటనే పిల్లల్ని అయితే ఇంకా లేపాలి కదండి. సో వాళ్ళని లేపడానికన్నా ముందే ఇంకా రైసు, వాటర్ అంటే హాట్ వాటర్ అన్నీ స్టవ్ మీద పెట్టేసి వెళ్ళి పిల్లల్ని అయితే లేపుతానమాట. ఇంకా వాళ్ళకి జడలు వేసేసి నేనైతే కిచెన్కి వచ్చేస్తాను. ఇంకా పిల్లలకి జడలు వేస్తే చాలండి, ఇంకా మొత్తం వాళ్ళే రెడీ అయిపోతారు. ఇంకా వాళ్ళని లేపేసి కిచెన్లోకి వచ్చేసానా. ఇవాళ మా హస్బెండ్ అయితే ఇంకా కర్డ్ రైస్ అయితే పెట్టమన్నారు. సరే ఇంకా పిల్లలకి హస్బెండ్కి అందరికీ ఇంకా కర్డ్ రైస్ పెట్టేద్దామని అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ముందుగా రైస్ని ఉడికించి మంచిగా ఆరబెట్టేసుకున్నాను. తర్వాత అయితే తిరగబాతకైతే ఇంకా ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే అల్లం వేసుకోలేదండి. సో ఇంకా కరివేపాకు వేసేసుకొని ఇంకా తిరగబాత పెట్టేసుకోవడమే. మనకి ఎంత పెరుగు కావాలో అంత పెరుగు కలిపేసుకుంటే కర్డ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా పిల్లలకి కర్డ్ రైస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. వీక్ ఫుల్గా కర్డ్ రైస్ పెట్టినా కూడా తింటారు, అంత ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మాయికి అయితే ఇంకా సైడ్ డిష్ కోసం ఊరగాయ అయితే పెడుతున్నాను. ఇంకా చిన్న పాప అయితే నాకు ఊరగాయ ఏమి వద్దంటే ఇంకా దానికి రైస్ మాత్రం పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా పిల్లలకి లంచ్ ప్యాక్ చేయడం అయితే పూర్తయిపోయింది. యాక్చువల్గా ఇవాళ నేను పూరి చన్నా మసాలా అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంకా సడన్గా మా హస్బెండ్ కర్డ్ రైస్ పెట్టమనే లోపల సరే ఇంకా వాళ్ళకు కూడా అదే పెట్టేద్దాం అన్నట్టుగా కర్డ్ రైస్ అయితే పెట్టేశాను లంచ్కి. ఇంకా పిల్లలు కూడా లంచ్ బ్యాగ్ తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరిపోయారు. ఇంకా 1:30కి అంతా వచ్చేస్తారండి ఎగ్జామ్ అయితే రాసేసి. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే మా హస్బెండ్కి అయితే లంచ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ మస్క్ మెలాన్ అయితే కట్ చేస్తున్నాను కదండి. ఇంకా హస్బెండ్ అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇంట్లో తినడానికి టైం లేకపోతే ఇలా ఇంకా బాక్స్లో పెట్టేయమన్నారనమాట. ఇంకా ఆఫీస్లో అయితే తినేస్తానని చెప్పారు. ఇది మస్క్ మెలాన్ అండి, నాకైతే చాలా చాలా ఇష్టం. అంత స్వీట్గా ఉన్నిందండి ఇది. యాక్చువల్లీ నేనైతే ఎప్పుడూ కొంచెం లైట్గా షుగర్ వేసుకొని తింటాను ఈ మస్క్ మెలాన్లో, కానీ ఈ పండులో మాత్రం షుగర్ వేసుకోలేదు. అంత స్వీట్ ఉందండి, చాలా చాలా బాగుండింది. ఇంకా పిల్లలైతే ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చి కూడా తిన్నారనమాట. బాగా తిన్నారు వాళ్ళు కూడా, అంత స్వీట్గా ఉన్నింది ఇదైతే. ఇంకా కట్ చేసి ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా స్పూన్ అయితే పెట్టేసి వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇంకా ఇవాళ కొంచెం లెంత్గా ఉంది వీడియో, సరే ఎందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మళ్ళీ బోర్ కొట్టకుండా. సో ఇంకా ఇక్కడైతే ఫ్రూట్ పెట్టేసిన తర్వాత అయితే కర్డ్ రైస్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా 3 క్యారియర్స్లో పెట్టమని చెప్పారు. ఇంకా 2 క్యారియర్లో పెట్టేసి ఇంకో క్యారియర్లో కొంచెం పెట్టేశాను అనమాట. ఈ బాక్స్లో ఫ్రూట్ కూడా పెట్టేసి హస్బెండ్కి లంచ్ ప్యాక్ చేయడం ఫినిష్ అయిపోయింది, చేసేసాను కూడా. కొంచెం త్రోట్ బాగాలేదండి, ఇంకా నాకు హడావిడిగా ఉంది. కొంచెం మిస్ అయిందనుకోండి ఫుల్గా కాఫ్ వచ్చేస్తుంది. సో అందుకని కొంచెం ఫాస్ట్గా చెప్తూ ఉన్నాను. తర్వాత నేనైతే టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి వచ్చానండి. ఇంకా ముందు రోజే మధ్యాహ్నం మిగిలిన రైస్తో అంబలి కాచిపెట్టాను కదా, ఇంకా దాన్నే బ్రేక్ఫాస్ట్గా మంచిగా పెరిగేసుకొని కలుపుకొని తాగేసాను అనమాట. చాలా చల్లగా ఉంటుందండి ఈ సమ్మర్లో పెరుగన్నం కానివ్వండి అంబలి కానీ తాగితే అంత చల్లగా ఉంటుంది ఈ సమ్మర్లో అయితే. ఇంకా పిల్లలు మధ్యాహ్నం వచ్చి కూడా ఈ అంబలి అయితే తాగారు. దీనికి సంబంధించిన ఫుల్ వ్లాగ్ అయితే లాస్ట్ వీడియోనే అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఇక్కడైతే చెప్పాను కదండి, నెక్స్ట్ డేకి పూరి చన్నా మసాలా చేద్దామని చన్నా అయితే నానబెట్టాను. ఇంకా సడన్గా ప్లాన్ అయితే చేంజ్ అయిపోయింది. కర్డ్ రైస్ అయితే చేశాను కదా, ఇంకా ఈ చన్నాతో ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే ఓకే చన్నా బిర్యానీ అయితే ట్రై చేద్దాం ఎలా ఉంటుందని అయితే ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇంకా దానికోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సేమ్ బిర్యానీలానే ఉంటుంది, స్మెల్ కానివ్వండి టేస్ట్ కానివ్వండి. సో ఇంకా ఆనియన్ కట్ చేసేసాను. ఆనియన్ తర్వాత టమోటాస్ అయితే కట్ చేస్తున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇంకా నేనైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది కానీ ఇంకా స్లోగానే చెప్తానండి. ఇక్కడైతే ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా కొత్తిమీర, ముందుగా నానబెట్టుకున్న చన్నా అయితే రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా స్టవ్ అంటించేసి మన కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ పోసి కొంచెం సోంపు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చెక్క, లవంగాలు ఆ స్పైసెస్ కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినరని నేను వేయట్లేదు. వాటన్నిటిని కలిపి నేను ఒక పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ పౌడర్ అయితే వేసుకుంటాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, కొత్తిమీర కూడా వేసేసి ఫుల్గా స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి ఇలాగా. తర్వాత అందులోనే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇలా స్పైసెస్ అన్నీ వేసి మంచిగా ఒక 5 మినిట్స్ పాటు ఆ వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అస్సలు టమోటా కనిపించకుండా మంచిగా స్మాష్ అవ్వాలన్నమాట. అంతవరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. తర్వాత ఇది బిర్యానీ మసాలా అండి, ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా పర్లేదు. సో ఇంకా నా దగ్గర ఉండింది కాబట్టి వేసాను. ఇంకొక 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత ఇంకా ముందుగా నానబెట్టుకున్న చెన్నాను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి కూడా ఫ్రై అయిన తర్వాత 1:3 అండి. అంటే అందరూ 1:2 వాటర్ పోస్తారు కదా, నాకైతే సెట్ కాదు. సో 1:3 అయితే నేను పోస్తా. అంటే ఒక కప్ రైస్కి 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే పోస్తానండి కుక్కర్లో కాబట్టి. ఇంకా నేను ఎప్పుడు కుక్కర్లోనే చేస్తాను, నార్మల్గా అయితే చేయను. సో ఇక్కడ 1:3 రేషియోలో అయితే వాటర్ అయితే పోసేసి వాటర్ కొంచెం లైట్గా బాయిల్ అయిన తర్వాత మన రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ సాల్ట్ ఏదైనా తక్కువగా ఉందా లేదా అని ఒకసారి లాస్ట్లో సాల్ట్ కూడా చెక్ చేసేసుకున్నాను.
ఇంకా సాల్ట్ తక్కువ అయ్యేసరికి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని రైస్ అయితే యాడ్ చేసేసుకున్నానండి ఇక్కడ. అంటే మనం ఎంత రైస్ తీసుకుంటామో దానికి తగినట్టుగా క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా లాస్ట్లో 1 స్పూన్ ఆఫ్ ఘీ అయితే వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలంతే. మనకైతే చన్నా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లంచ్ రెడీ అయ్యే టయానికి పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా మా చిన్న పాప లోపలికి వస్తూనే ఆ స్మెల్ చూసేసి ఇంకా ఏం చేస్తున్నావు అన్నట్టుగా అడుగుతూ వచ్చిందనమాట. ఇంకా తనకు కూడా కొంచెం కాఫ్ ఉందండి, సో దగ్గుతోంది. ఇంకా తినైతే అసలు ఎక్కడి నుండి వస్తుందోనండి, ఇంకా ఏ ఫ్రూట్ తినేవండి, ఏం తిననివ్వండి, వెంటనే కోల్డ్ అండ్ కాఫ్ వచ్చేస్తాయి తినకైతే. మా పెద్దమ్మాయి అయితే అసలు ఏం తిన్నా తనకైతే సెట్ అయిపోతుంది బాడీకి. మా చిన్న పాప అలా కాదండి, కొంచెం కూలింగ్ పడినా కూడా తనకి కాఫ్ అండ్ కోల్డ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడైతే పెరుగు పచ్చడి కూడా రెడీ చేసేసాను. మన చన్నా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. రైస్ అయితే ఒక్కదానికొకటి అంటుకొని కూడా అంటుకోలేదండి. ఇంకా టేస్ట్ చూడకుండా అంటే ఎలా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. ఇప్పుడే నేనైతే హంబిల్ తాగాను కదా, ప్రస్తుతం నాకైతే ఆకలి వేయడం లేదు, కానీ టేస్ట్ చూడ్డానికైతే వేసుకుంటున్నాను అనమాట. అస్సలు ఊరికే చెప్పకూడదు కానివ్వండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా పిల్లలు కూడా తినేసి చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. ఇంకా బిర్యానీ టేస్ట్ కదా, చాలా చాలా బాగుందనే చెప్తారు. ఇంకా ఈ టైప్లో అయితే నేను టమోటో రైస్ చేస్తాను, ఎగ్స్ వేసి చేస్తా బిర్యానీ. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ అండి, కానీ అందులో వేసే ఐటమ్సే వేరే. అంటే అదే ఎగ్, చికెన్, మటన్ ఇలా ఫ్రాన్స్, ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా ఒక్కటే. సో వీటిని మార్చుకున్నామంటే ఇంకా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా డైరెక్ట్గా డిన్నర్కి అయితే వచ్చేద్దాం. ఇవాళ డిన్నర్కి అయితే పొంగల్ ఇంకా చట్నీ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవే చూపించాను కదా ఈ వీడియోలో. ఇంకా వీటికన్నా మధ్య మధ్యలో చిన్న చిన్న వర్క్స్ ఉంటాయండి. ఇంకా ఇల్లు క్లీన్ చేయడం, గిన్నెలు కడగడం, బట్టలు మడతేయడం, బట్టలు ఆరేయడం, బట్టలు ఉతకడం, ఇలా చాలా పనులు అయితే ఉంటాయి. ఇంకా అన్ని చోట్ల కెమెరా పెట్టడానికైతే కుదరదనేసి నేను ఎక్కువగా కిచెన్లో కంఫర్ట్ ఉంటుంది నాకు వీడియో తీయడానికి. సో అందుకే కిచెన్ వర్క్స్ అనేటివి ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. ఇంకా వీడియో కూడా కొంచెం ఫార్వర్డ్ చేశాను కదా ఇవాళ, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు ఇప్పుడే వీడియో లెంత్ అయింది కదా, మళ్ళీ బోర్ కొడుతుందేమో అని నేనే ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఇదేనండి ఇవాల్టి ఫుల్ వీడియో. ఇంకా నెక్స్ట్ డే సండే కాబట్టి, ఇది సాటర్డే రోజు బ్లాగ్ కాబట్టి పిండి అయితే రుబ్బి పెట్టేశాను. కంపల్సరీ మా ఇంట్లో అయితే సండే ఇడ్లీ ఉండాలి కదా, సో పిండి అయితే రుబ్బి పెట్టేసి ఇంకా కిచెన్ క్లీన్ చేసేసి పడుకోవడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇవాళ డే అయితే ఇలా ఫినిష్ అయింది.
ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.